Let us look at uh, Saint Paul.
పరిశుద్ధుడైన పౌలుని చూసినట్లయితే
What did God tell him in the beginning of his conversion?
అతడు మారు మనసు పొందినటువంటి తొలిటి దినాల్లో దేవుడు అతనితో ఏం చెప్తా ఉన్నారు?
The book of Acts, twenty-sixth chapter and verse eighteen.
అపోస్తుల కార్యములు ఇరవై ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము.
Paul did not forget what Jesus told him.
పౌలు ఏ దేవుడు అతనికి చెప్పిన సంగతిని అతను మర్చిపోలేదు.
He was addressing the king.
అతడు ఆ రాజుకు ఆ విషయాలన్నింటినీ కూడా చెప్తూ ఉన్నాడు.
What was he telling, narrating?
A ఏమని చెప్తా ఉన్నాడు ఇక్కడ?
Yeah, only the word of God.
దేవుని వాక్యాన్ని మాత్రమే చెప్తూ ఉన్నాడు.
eighteenth verse, read.
పద్దెనిమిదవ వచనము, నీవు నన్ను చూచి ఉన్న సంగతిని గూర్చియు నేను నీకు కనబడబోవు సంగతిని గూర్చియు నిన్ను పరిచారకునిగాను సాక్షినిగాను నియమించుటకై కనబడి ఉన్నాను. నీవు లేచి నీ పాదములు మోపి నిలువుము. నేను ఈ ప్రజల వలన అన్యజనుల వలనను హాని కలగకుండా నిన్ను కాపాడేదను.
What exactly Jesus said?
యేసుక్రీస్తు అతనితో ఏమని స్పష్టంగా చెప్పారు?
He was narrating the same, same thing.
అదే విషయాన్ని తను మళ్ళీ చెప్తా ఉన్నాడు.
To bring the people out of darkness into the light
చీకటిలో నుండి వెలుగులోనికి మీ నువ్వు ప్రజలను తీసుకొస్తావు. సాతాను అధికారం నుండి దేవుని వైపునకు తిరిగి తిప్పుతావు.
and to give forgiveness for their sins.
అదే రీతిగా నాయందలి విశ్వాసం చేత పాప క్షమాపణ అనేది.
So Paul also treasured all these words in his heart.
మరి పౌలు కూడా తన హృదయంలో ఈ విషయాలన్నిటినీ కూడా భద్రం చేసుకున్నాడు.
That was the secret of Paul's life.
అది పౌలు యొక్క జీవిత రహస్యము.
If you preserve, if you ponder over the mighty things of God and the mighty word of God,
దేవుని యొక్క అద్భుత కార్యములను, ఆ యొక్క అద్భుతమైన వాక్యమును నువ్వు భద్రపరుచుకున్నట్టయితే
then your heart reacts properly.
అప్పుడు నీ హృదయం అనేది సరిగ్గా స్పందిస్తుంది.
The heart is always mischievous.
హృదయము అన్నిటికంటే కూడా అది మోసకరంగా ఉంది.
We see even in the first book of the Bible,
అది మనము ఆ మొదటి ఆ గ్రంథంలోనే చూడగలుగుతాము బైబిల్లో.
Genesis sixth chapter
ఆది కాండము ఆరవ అధ్యాయము ఐదో వచనము.
and verse five. God saw the heart so evil,
నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతా ఎల్లప్పుడూ కేవలం చెడ్డదనియు యెహోవా.
always, always wicked.
అన్ని వేళలా హృదయం అనేది ఎంతో చెడ్డగా ఉన్నది.
Something will come out in your heart.
నీ హృదయంలో ఏదో ఒకటి వస్తూ ఉంటుంది.
In this compound, suddenly we see some thorny bushes, unnecessary plants, some weeds.
ఈ ఆవరణంలో ఈ ఆవరణంలో మన మధ్య కొన్ని మార్లు అనవసరమైనటువంటి పిచ్చి మొక్కలు లేదా ముళ్ళ తుప్పలు రావడం చూస్తూ ఉంటాము.
I will make these girls to weed them out, weed them out.
అప్పుడు నేను ఈ అమ్మాయిలను అవన్నీ పీకేయడానికి చెప్తూ ఉంటాను.
Then the compound appears pleasantly.
అప్పుడు మాత్రమే ఈ ఆవరణం అనేది ఎంతో మంచిగా ఆహ్లాదకరంగా ఉంటుంది.
Think about your heart.
మరి నీ హృదయ పరిస్థితిని తలంచు.
God has given you a pleasant heart.
దేవుడు నీకు ఒక మంచిదైనటువంటి హృదయాన్ని ఇచ్చాడు.
But something is sprouting, something is coming up.
కానీ ఏదో ఒకటి మొలుస్తూ ఉంది నీలో.
What is that?
ఏంటిది అది?
Always the negative things will come up.
అన్ని వేళలా వ్యతిరేకమైనటువంటివి నీలో నుంచి వస్తూ ఉన్నాయి.
What wrong that girl has done to me?
ఆ అమ్మాయి నా ఎడల ఏ తప్పు చేసింది?
I cannot have anything to do with her.
మరి అలాంటప్పుడు ఆమెతో నేను ఇంకా ఏమి చేయను.
That is coming up in your, in your heart.
అలాంటి విషయాలు నీ హృదయంలో మొల
That is like a thorny bush.
అది ఒక ముళ్ళ తుప్పలాగుంది.
What you must do?
మరి అలాంటప్పుడు ఏం చేయాలి నువ్వు?
By the help of the Holy Spirit, root it out, root it out.
పరిశుద్ధాత్ముని సహాయంతో దాన్ని పెరికి వేయి.
The, then only the Spirit of God will move in your heart pleasantly.
అప్పుడు మాత్రమే పరిశుద్ధాత్ముడు నీలో సంతోషంగా సంచరించగలుగుతాడు.
And the Holy Spirit will give you harmony in your heart.
పరిశుద్ధాత్ముడు నీ హృదయంలో సమాధానాన్ని ఇస్తాడు.
Jeremiah seventeenth chapter and verse nine.
యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వచనం.
The heart is deceitful always.
హృదయము అన్నిటికంటే మోసకరమైనది.
You are carrying your deceitful heart always on you.
అన్ని వేళలా నీ మోసకరమైన హృదయాన్ని నీతో మోసుకుంటున్నావు.
That's why negative thoughts are coming into your heart.
అందుకొరకే నీ హృదయంలోనికి ఆ యొక్క వ్యతిరేక తలంపులు వస్తూ ఉన్నాయి.
Luke first chapter and verse forty-nine.
లూకా సువార్త మొదటి అధ్యాయము నలభై తొమ్మిదవ వచనము. సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను కనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలని అందురు. ఆయన
Great God has done great things in her life.
సర్వశక్తిమంతుడు అయినటువంటి దేవుడు ఆమె జీవితంలో గొప్ప కార్యాలు చేశాడు.
But Israelites, they did not keep their heart properly.
కానీ ఇశ్రాయేలీలు తమ హృదయాల్ని సరిగ్గా పెట్టుకోలేదు.
God has done great things in their lives also.
దేవుడు వారి జీవితాల్లో కూడా గొప్ప కార్యాలు చేశాడు.
But they forgot every work.
కానీ వారు సమస్తమును కూడా మర్చిపోయారు.
How many good things God is doing in your life?
ఎన్ని మంచి కార్యాలు దేవుడు నీ జీవితంలో చేస్తున్నాడు, నీవు మర్చిపోతున్నావా?
Are you forgetting? Then poison enters into you.
అలాంటప్పుడు విషము నీ హృదయంలోనికి చేరుకుంటుంది.
Poisonous plants will sprout out.
ఆ యొక్క విషపూరితమైనటువంటి మొక్కలు మొలకెత్తుతాయి.
Psalm one nineteen and verse eleven.
కీర్తన నూట పంతొమ్మిది
What about David?
దావీదు గూర్చిన విషయము.
eleventh verse.
నీ ఎదుట నేను పాపం చేయకుండునట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకొని ఉన్నాను.
I treasured thy word in my heart.
నేను నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకున్నాను.
You will be far from sin.
నీవు పాపమునకు దూరంగా ఉంటావు.
fifteenth verse.
పదిహేనవ వచనం. నీ ఆజ్ఞలను నేను ధ్యానించెదను, నీ త్రోవలను మన్నించెదను.
I will meditate thy statutes.
నేను నీ ఆజ్ఞలను ధ్యానిస్తాను.
Whenever you get time,
నీకు సమయం దొరికినప్పుడల్లా
meditate the word of God.
దేవుని వాక్యం ధ్యానించు.
And sixteenth verse, I delight myself in the statutes.
పదహారవ వచనము. నీ కట్టడలను బట్టి నేను హర్షించెదను.
That's why when you meditate the word of God, you must have delight in your heart.
అందు నిమిత్తమే మీరు దేవుని వాక్యం ధ్యానిస్తున్నప్పుడు హర్షించగలిగి సంతోషించగలగాలి.
Then you will receive the great reward in your life.
అప్పుడు మరి మీ జీవితాల్లో గొప్ప బహుమానాన్ని మీరు పొందుకోగలుగుతారు.
God wants you to change your attitudes.
దేవుడు మీ వ్యక్తిత్వాలని మార్చాలి అని తలస్తున్నాడు.
You are keeping somebody in your heart
నీవు ఎవరినో నీ హృదయంలో పెట్టుకుంటున్నావు,
and pondering, pondering, pondering
వారిని తలస్తూ ఉన్నావు.
what wrong that man has done in your heart.
ఆ వ్యక్తి నీ హృదయంలో ఏ తప్పిదం చేశాడు?
There is a little magic
ఒక చిన్న మ్యాజిక్ ఉంటుంది.
that Lord God told me in the middle of the night about two thirty.
దేవుడు ఆ యొక్క రాత్రికాల సమయం రెండున్నర గంటల సమయంలో దేవుడు చెప్పారు.
You take out a paper, take out a paper, A four size paper,
ఒక ఏ ఫోర్ సైజ్ పేపర్ తీసుకున్నాను.
make it half.
మీరు ఏ ఫోర్ సైజ్ పేపర్ తీసుకొని దాన్ని సగం చేయండి.
First half,
ఆ మొదటి సగంలో
you draw your heart
మీ హృదయాన్ని వేయండి.
and draw also that person with whom you are pondering always,
అదే రీతిగా నువ్వు తలంచుకుంటూ ఉన్నటువంటి వ్యక్తి యొక్క హృదయాన్ని కూడా వేయండి.
a big person.
ఒక పెద్ద వ్యక్తి,
So draw that person also.
ఆ వ్యక్తిని కూడా వేయండి, గీయండి.
So if you want to uh, delight in the Word of God, if you want to get reward,
ఒకవేళ మీరు బహుమానం పొందాలి, దేవుని వాక్యం అందు సంతోషించాలి అనుకుంటే
don't make that person bigger and bigger.
ఆ వ్యక్తిని పెద్దగా చేయవద్దు,
Reduce that person.
ఆ యొక్క వ్యక్తిని చిన్నగా చేయండి.
Second half of that paper, that page,
ఆ రెండవ సగము, ఆ పేపర్లో రెండవ సగంలో మరొకసారి మళ్ళీ మీ హృదయాన్ని గీస్తే ఆ వ్యక్తిని చిన్నగా చేయండి.
again draw your heart. Reduce that person. Small person, very little person.
చిన్న వ్యక్తిగా, చాలా చిన్న వ్యక్తిగా చేస్తే
Then turn that, that, that paper,
అప్పుడు ఆ పేపర్ని తిర్ అప్పుడు మరోవైపుకు ఆ పేపర్ని త్రిప్పినట్లయితే మరొకసారి ఆ పైన మళ్ళీ ఆ సగంలో మళ్ళీ మీ హృదయాన్ని గీయండి.
the other page, the second page. Again, take out the first part, draw your heart. Reduce that person to the ant.
ఆ వ్యక్తిని ఒక చీమంత సైజో లేదా దోమంత సైజో చేయండి.
And you have reduced that person.
ఆ యొక్క వ్యక్తిని చిన్నగా చేస్తే
That means you are not pondering over that person.
దాని అర్థం ఏంటంటే మీరు ఆ వ్యక్తిని గురించి తలంచట్లేదు అని.
This second half, in between first part and second part, write this verse, in the name of Jesus.
ఆ తర్వాత ఆ మిగిలిన సగంలో
Yeah.
మొదటి భాగానికి ఆ రెండవ భాగం ఇంకా క్రింద మిగిలిపోయిన భాగానికి మధ్యలో ఒకటి రాయండి. ఏ ఏమని అంటే యేసు నామమున.
In the, in, that's all. You get out. You say to that person, which is so small,
ఆ చిన్నగా చేసినటువంటి ఆ వ్యక్తిని ఆ యేసు నామమున నువ్వు బయటికి వెళ్ళు అనగలరు.
get out from my heart.
నా హృదయంలో నుండి బయటికి వెళ్ళు, నేను నిన్ను గూర్చి తలంచను
I cannot ponder over you. In the name of Jesus, I will treasure the word of God.
యేసు నామమున. నేను దేవుని వాక్యమును తలపోసుకుంటాను, భద్రం చేసుకుంటాను.
Then the next half,
ఆ తర్వాత ఆ మిగిలిన సగంలో నీ హృదయాన్ని గీసినట్లయితే
draw your heart and draw the Bible in that heart.
ఆ యొక్క హృదయంలో బైబిల్ని వేసుకోండి.
So pleasant.
అది ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది.
This magic God has given me in the middle of the night.
గత రాత్రి దేవుడు ఈ మ్యాజిక్ గురించి నాకు చెప్పారు.
Delight in the Word of God.
దేవుని వాక్యమందు సంతోషించండి.